గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర పదకొండవ అధ్యాయం శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యే నమః శ్రీ గురుభ్యో నమః ప్రస్తావన ఈ పదకొండవ పన్నెండవ అధ్యాయాలలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క రెండవ కలియుగ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి వృత్తాంతం చెప్పబడుతుంది అందులో గమనించవలసిన ముఖ్యమైన అంశాలు ఏమిటి అంటే మొదటిది శ్రీపాదస్వామి గాని శ్రీ నృసింహ సరస్వతి స్వామి గాని తాము భగవత అవతారాలు అని లోకానికి చాటుకోలేదు శ్రీరాముడు కూడా ఆత్మానం మానుషం మన్యే నేను మానవుడిననే తలుస్తున్నాను అన్నారు శ్రీకృష్ణుడు తాను భగవద్ అవతారమని అర్జునుడు వంటి అంతరంగికులకు కొద్ది మందికి మాత్రమే చెప్పాడు గాని లోకానికి చాటలేదు దీన్ని బట్టి నిజమైన అవతార పురుషుడు తన నిజతత్వాన్ని లోకానికి చాటుకోడు అని తెలియాలి వేదవ్యాసుల వంటి సత్యద్రష్టలు కొంతమంది మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి తెలియవరిచారు ఇక రెండవ అంశము ఈ అవతారమూర్తులందరూ తమ నిజమైన విశ్వరూపాన్ని ఆంతరంగికులకు ప్రసాదించి అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపించారు పౌండరీక వాసుదేవుని వంటి కీర్తికాములు మాత్రమే తాము అవతార పురుషులమని లోకాన్ని నమ్మింప ఇక మూడవ అంశము అవతార పురుషులందరూ సద్గురువులను ఆశ్రయించి సత్సంప్రదాయాన్ని పాటించారే కాని తమ కట్టి ఆలంబనలు అనవసరమని తాము సర్వధర్మాలకు అతీతులమని చెప్పి స్వేచ్ఛాచారులు కాలేదు ఇక నాలుగవ అంశము అవతార పురుషులందరిలాగే వీరిద్దరూ తాము జన్మత పరిపూర్ణులైనప్పటికీ వినమ్రులైన సాధకుల వల్లనే ప్రవర్తించారు కానీ సిద్ధులము అని విర్రవీయగలేదు ఐదవ అంశము వీరు దివ్యలీలలను ప్రదర్శించినప్పటికీ అవి ఆర్తులను రక్షించేవి గాను అర్థార్థులను పోషించేవి గాను నిర్దిష్టమైన ఆధ్యాత్మిక భావనను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులు చేసేవిగా మాత్రమే ఉన్నాయి కేవలం తమ శక్తి సామర్థ్యాలతో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనాలైన చిల్లర చమత్కారాలు వారు ఎన్నడూ ప్రదర్శించలేదు ఇక కథారంభము నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు అటు తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ పర్యాయము ఎక్కడా అవతరించారు ఏ ఏ లీలలు ప్రదర్శించారు అప్రమేయుడైన ఆ భగవంతుని లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతున్నదే గాని తరగడం లేదు ఆ రెండవ అవతార విశేషాలు కూడా వివరించండి అని అడిగాడు అంతటి శ్రద్ధాళువైన శ్రోత లభించినందుకు సిద్ధునికి భగవల్లీలూలు తనివి తీరా వివరించి చెప్పే అవకాశం లభించింది అట్టి అదృష్టానికి పొంగిపోయి సిద్ధుడు ఇలా అంటున్నాడు నామధారక దీనులను ఉద్ధరించడానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుని చేతలు యోగీంద్రులకు కూడా ఊహించ సాధ్యం కానివి కనుక నేనెంత వర్ణించినా అగాధమైన ఆ గాథలో లవలేశమే అవుతుంది కాని ఆయన లీలలన్నీ చెప్పినట్లు కాదు సుమా ఇక విను అని ఇలా చెప్పారు శ్రీపాదస్వామి ఆదేశించినట్లు అంబిక జీవిత శేషమంతా శివ పూజలో గడిపింది ఆమె మరుజన్మలో మహారాష్ట్రంలోని కారంజా లేక లాడకారంజా అనే గ్రామంలో వాజసనేయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది ఈ కారంజా లేక లాడకారంజ అనే గ్రామము అకోలా జిల్లాలో ఉన్నది తల్లిదండ్రులు ఆమెకు అంబా అని నామకరణం చేశారు ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా అబ్బింది ఆమెకు యుక్త వయస్సు రాగానే మాధవ్ శర్మ అనే బ్రాహ్మణోత్తమునికి ఇచ్చి వివాహం చేశారు అతడు మంచి శివభక్తుడు ఆ ప్రాంతంలోని స్మార్తులకు శివ వ్రతం చేసుకునే అలవాటుండేది గనుక వారిని శివ వ్రతులు అంటారు పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సాంగత్యం వలన ఆమె ప్రతిదినము సంధ్యా సమయంలో శివ పూజ భర్తతో కలిసి శని ప్రదోష పూజ శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తుండేది విశేషంగా అంబ తన భర్తను సూర్యుని ఛాయాదేవి వలె విడనాడక సర్వోపచారాలు చేస్తుండేది ఇలా పదహారు సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయింది మాధవ్ శర్మ సకాలంలో పుంసవనాది కార్యక్రమం నిర్వర్తించాడు నెలలు నిండిన తర్వాత ఒక శుభలగ్నంలో ఆమెకొక మగబిడ్డ కలిగాడు నామధారక ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడవలేదు సరికదా స్పష్టంగా ప్రణవం ఉచ్చరించాడు అది విన్నవారు ఆశ్చర్యపోయారు జ్యోతిష్ శాస్త్ర విద్వాంసులు అతని జాతకం చూసి మాధవ్ శర్మ అని భాగ్యం పండింది ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే ఇతడు మనవలే గృహస్థాశ్రమం స్వీకరించడు చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించి జగద్వంద్యుడవుతాడు ఇతని చరణాలు ధ్యానించిన భక్తులకు కామధేను అవుతాడు ఇతని దర్శనం చేతనే పతితులు పావనులవుతారు ఇతనిని కన్నందు వలన మీకు కీర్తి ప్రతిష్ఠలు దివ్య సుఖాలు లభిస్తాయి అని దైవజ్ఞులు చెప్పారు మాధవ్ శర్మ ఆ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు వారు సెలవు తీసుకుంటూ మాధవ్ శర్మ ఈ బాలునికి శ్రీ సిద్ధులు దాస్యం చేస్తాయి నవనిధులు పరిచారకులవుతాయి అని ఆశీర్వదించారు ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవం ఉచ్చరించిన సంగతి వాడవాడలా ప్రాకిపోయి అతన్ని చూడడానికి జనం ఇసుక వేస్తేరాలనంతగా వచ్చారు పిల్లవానికి దృష్టి దోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు తల్లి అతనికి ఉప్పు మిరియాలు ఎండుమిరపకాయలు వేపాకులతో దృష్టి తీసేది తర్వాత ఒక ముహూర్తంలో ఆ పిల్లవానికి శాలగ్రామ అని పేరు పెట్టారు కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు నరులంటే అజ్ఞానబద్ధులైన మానవులు హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దైన్య తాప పాపాలను పోగొట్టేవాడు అని అర్థం ఆ పేరు ముందుగానే ఆయన అవతార మూర్తి అని సూచిస్తున్నట్లుగా ఉంది బలహీనంగా ఉండడం వలన అంబ వద్ద పిల్లవానికి చాలినన్ని పాలు లేవు పిల్లవాని కోసం ఒక దాదీని గాని పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తూ ఉండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పృశించాడు వెంటనే ఆమెకు స్తన్యం పెళ్లువుకి ముప్పై రెండు ధారలుగా కారి నేలపై పడ్డాయి ఈ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టి దోషం తగులుతుంది అని ఆలోచించి అంబ ఈ లీలను రహస్యంగా ఉంచింది ఆ పిల్లవాడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు ఇలాంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ప్రకటించలేదు అందువలన ఆ ప్రభువు యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు ఇలా సంవత్సరం గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు కులదేవతలను ఆరాధించమని కొందరు మర్రి ఆకుల విస్తళ్లలో బ్రాహ్మణులకు భోజనం పెట్టించమని కొందరు రావి ఆకుల విస్తళ్లలో భోజనం పెట్టించమని మరికొందరు చెప్పారు మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి యత్నిస్తూ ఉంటే వస్తాయని మరికొందరు కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతాడు అని మరికొందరు అనేవారు వాళ్ళందరి మాటలు విని నరహరి నవ్వేవాడు ఎవరు ఏమడిగినా ఓం అన్నదే అతని సమాధానం ఆ సంగతి విని కొందరు పెద్దలు ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు కనుక చెవిటివాడు కాదు అని స్పష్టమవుతుంది అనేవారు ఇతడు మూగవాడైతే అంత స్పష్టంగా ఓం అనడం సాధ్యం కాదు అతడు మాటలొచ్చి కూడా ఎందుకో మాట్లాడడం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు ఆమె ఎవరేది చేయమని చెప్పినా అదల్లా చేసేది తమ కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేక పూజలు చేసేది ఇలా నరహరికి ఏడవ సంవత్సరం వచ్చింది కానీ అతడు మాట్లాడనే లేదు బాలుడు మూగవాడవుతాడని తల్లిదండ్రులు ఎంతో కలత చెందారు ఒకనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టింది అది చూసి నరహరి సైగలతో ఆమెను వారించి పక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువును తెప్పించి చేతితో తాకాడు తక్షణమే అది బంగారంగా మారింది ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువులను అతని చేత తాకించారు అవి కూడా బంగారంగా మారాయి తమ పిల్లవాడు సామాన్యుడు కాడని ఆ జన్మ సిద్ధుడని వారు గుర్తించారు అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడలేకపోవడం గురించి దిగులు పడుతూనే ఉండేవారు అతడు వేదాధ్యయనం చేసి స్వధర్మాన్ని ఎలా పాలించగలడు అన్నదే మాధవ శర్మకి ఉన్న దిగులు తల్లి ఒక రోజు అతనిని అక్కున చేర్చుకుని కన్నీరు కారుస్తూ నా కన్న తండ్రి నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అన్నది అది విని వెంటనే నరహరి నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతాను అని మొట్టమొదటగా ఆమెతోనే మాట్లాడతానని సైగల్ ద్వారా తెలిపాడు ఆ సంగతి విని మాధవ్ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తం నిర్ణయించారు ఊరి వారి ఆహ్వానించాడు గ్రామస్తులందరూ అతడి ఆశలు అడియాసలై నలుగురిలో తలవంపులకు గురి అవుతాడని తలంచారు కొందరు పెద్దలు మాత్రం అయ్యా ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమి లేకపోతే మనకేమి మనకు మాత్రం మృష్టాన్న భోజనం ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి కదా కనుక ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకొనివ్వండి అన్నారు అందరూ ఉపనయనానికి మాధవ్ శర్మ ఇంట సమావేశం అయ్యారు నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మము పసుపు వస్త్రము ధరించాడు చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతీ భిక్షాం దేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడుతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు అంబ రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు జీవితంలో మొదటిసారిగా మాట్లాడడం ప్రణవోచ్చారణ తర్వాత వేద పఠనతో గాని చెయ్యకూడదు అని నరహరి అంతకాలము మాట్లాడలేదు అని అందరూ అనుకున్నారు మూడు భిక్షలు అయ్యాక ఆయన నాల్గవ వేదం కూడా పఠించాడు ఆయన భగవద్వతారమని తెలుసుకొని అతడి బ్రాహ్మణులంతా నమస్కరించారు సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలోనిది కాదు క్రతువు పూర్తిగా వచ్చింది మాధవ శర్మ దంపతులు అమితోత్సాహంతో ఉన్నారు వామనుని వలె భాసిస్తున్న ఆ నూతన బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి నాయన ఇక నుంచి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అన్నది వెంటనే అతడు తల్లికి నమస్కరించి అమ్మా నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు ఆ మాటలకు ఆ తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ నాయన ఒక్కగానొక్క మగబిడ్డవు మేము పదహారు సంవత్సరాలు ఎంతగానో ఎదురు చూచి ఎన్నో వ్రతాలు ఆచరించాక పుట్టావు తర్వాత ఏడు సంవత్సరాలు నీవు మాట్లాడనే లేదు ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈ రోజే మొట్టమొదటిసారిగా నీ మాటలు వినగలిగాను అందుకు నేను సంతోషిస్తూ ఉండగా నీవిలా అంటావేమిటి అప్పుడే నీవు ఇల్లు విడిచిపోతే మా గతేమిటి నీవు గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించవచ్చు కదా అని బ్రతిమాలింది అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకొని ఓదార్చి అమ్మా నా మాట విను వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో నేను ధర్మరక్షణ కోసం అవతరించాను నీకింకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో నీ సేవ చేస్తారు వెనుకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుణ్ణి పూజించడం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతి నుంచి ఆశీర్వదించాడు వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది అతడు శ్రీపాద దర్శనమిచ్చాడు వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపై పడి ఇలా అన్నది స్వామి పూర్వజన్మలో కుపుత్రవతినైన నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడవు నీవే బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి అట్టి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భర్తృవంశము పితృవంశము కూడా పావనమయ్యాయి అనింది అతడామను ఆమెను లేవదీసి అమ్మా ఈ పూర్వజన్మ వృత్తాంతం వెల్లడి చేయవద్దు నీకొక రహస్యం చెబుతాను గుప్తంగా ఉంచు నేను సంసారము అంటని సన్యాసిని నేను చేయవలసిన తీర్థాటనము మొదలైన కార్యాలెన్నో ఉన్నాయి అవి నేను ప్రకటించ లేనివి రహస్యమైనవి ఈ కర్తవ్యం నాకు తప్పదు కనుక నేను ఇంట్లో వీలు పడదు కనుక నీవు అనుమతి ప్రసాదించు అన్నారు ఇంతటితో శ్రీ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ